ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ 29. అశ్వి నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో, సరే 2 మినిట్స్లో ఇంట్లోకి వస్తాను, ఇప్పుడు కాల్ కట్ చేస్తున్నా, బాయ్ డార్లింగ్ అంటూ ఫోన్లోనే ముద్దు పెట్టేసి కాల్ కట్ చేశాడు అద్వైత్. సిగ్గుపడుతూ పిల్లోలో మొహం దాచుకుంది అశ్వి. సరిగ్గా అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు అద్వైత్. కుక్ బయటికి వస్తూ కనిపిస్తే, 2 కాఫీ ప్రిపేర్ చేసి మా రూమ్ దగ్గరికి తీసుకొని రండి ఆమెకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పైకి వెళ్ళాడు. అశ్వి ఇంకా పిల్లోలో మొహం దాచుకుని సిగ్గుపడుతూ ఉంటే మెల్లగా వెళ్ళి చప్పుడు కాకుండా డోర్ దగ్గరికి వేసి వచ్చి అశ్వి పక్కన వాలాడు. సడన్గా తన పక్కన ఎవరో వచ్చినట్టు అనిపించేసరికి నవ్వుతూ హగ్ చేసుకొని, వచ్చేసారా అద్వైత్ గారు నవ్వుతూ పలకరించింది అద్వైత్ని. వచ్చేసాను అశ్వి గారు నవ్వుతూ బదులిచ్చాడు అద్వైత్. ఇందాక నేను కారులో ఉన్నప్పుడు ఏదో అడిగా, ఏంటది? కొంటెగా తన వైపు చూస్తూ అడిగాడు. ఏం లేదు, కానీ ఇంతకీ ఫోన్లో కోటింగ్ అనేదో అన్నారు, ఎవరికి ఆ కోటింగ్? ఆతృతగా అడిగింది అశ్వి. రియా మ్యాటర్ అశ్వి ముందు తీసుకొని రావడం ఇష్టం లేక ఆ టాపిక్ మార్చాలి అన్న ఉద్దేశంతో, నీకెందుకే లిల్లీపుట్ అంటూ అశ్వి నడుము పట్టుకుని తన మీదకి లాక్కుంటూ అడిగాడు అద్వైత్. అద్వైత్ అలా పట్టుకోగానే ఒక్కసారిగా బిగుసుకుపోయింది అశ్వి. కళ్ళు పెద్దవి చేసి దగ్గరికి బిగుసుకుపోయి అద్వైత్ వైపు చూస్తూ ఉంది. అశ్వి అలా ఉండిపోవడం చూసి నవ్వుకుంటూ మెల్లగా తన టీషర్ట్ పైకి జరిపి నడుం మీద గట్టిగా గిచ్చాడు. అమ్మా, అయినా మీ అన్న చెల్లెలిద్దరికీ నా నడుమేమైనా స్ట్రెస్ బాల్లా కనిపిస్తుందా, అలా నొక్కేస్తున్నారు? చిరుకోపంగా అడిగింది యశ్వి. ఏ తిక్కల్, ఏమంటున్నావే? అర్థం కాలేదు అన్నాడు అద్వైత్ అర్థం కానట్టు ఫేస్ పట్టి. ఇదిగో చూడు ఇక్కడ అంటూ తన హ్యాండ్ని చూపించింది అశ్వి. అక్కడ ఇందాక అవంతిక కొరికిన మార్క్స్ కనిపించడంతో, ఏంటి ఇది అడిగాడు అద్వైత్ నవ్వు ఆపుకుంటూ. మీ చెల్లి ఇచ్చిన లవ్ బైట్స్ ఎంత గట్టిగా కొరికిందో తెలుసా అంది అశ్వి ఏడుస్తూ ఫేస్ పెట్టి. అద్వైత్ అశ్వికి సరిగ్గా కూర్చోబెట్టి తను కూడా కూర్చొని అశ్వికి దగ్గరగా జరిగి, ఇంకా నా చెల్లి చాలా మెల్లగా కొరికింది, నేనైతే అంత సాఫ్ట్గా హ్యాండిల్ చేయను, అయినా తనలా లవ్ బైట్స్ నేను హ్యాండ్స్ మీద ఇవ్వను, నేనిచ్చే లవ్ బైట్స్కి వేరే ప్లేసెస్ ఉన్నాయి కన్ను కొడుతూ మోకింగ్ టోన్లో చెప్పాడు అద్వైత్. ఆ ప్లేసెస్ ఏంటో చెప్పనా?
ఇప్పుడు చెప్పనా? అడిగాడు మరింత హస్కీగా. బాబోయ్ అద్వైత్ గారు, మీరిలా కూడా మాట్లాడతారా? నాకు తెలిసిన అద్వైత్ గారు ఓన్లీ కోపం మాత్రమే తెలిసిన ఒక పెద్ద కోపిష్టి. కానీ ఇప్పుడు అమ్మో చాలా కలలున్నాయి సార్. అద్వైత్ మెడ చుట్టూ చేతులు వేసి ఉయ్యాల ఊగుతూ అడిగింది అశ్వి. అవును మరి, తమరితో వేగాలి అంటే ఆ మాత్రం తెలుసుకోవాలి కదా నవ్వుతూ అశ్వి పెదాలను అందుకున్నాడు. ఇది జరుగుతుంది అని ముందే ఊహించిన పాప సిగ్గుపడుతూ అద్వైత్ జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ఆ ముద్దుకి తన వంతు పూర్తి సహకారం అందిస్తూ ఉంది. ఆ లేత పెదవులని అతన్ని ఆహ్వానిస్తూ ఉంటే అస్సలు ఆగలేక మెల్లగా హ్యాండిల్ చేయాలి అన్న విషయం కూడా మర్చిపోయి ఆ ముద్దుని చాలా స్ట్రాంగ్గా మార్చేస్తున్నాడు. ఒక పక్క ముద్దు పెడుతూనే ఇంకొక పక్క టీషర్ట్లో నుంచి చేతులు పోనిస్తూ మొత్తం నడుముని తడిమేస్తూ ఉన్నాడు. ఆఫీస్ నుంచి నేరుగా ఎప్పుడు జైని మీట్ అయ్యే పార్క్కి రీచ్ అయింది అవంతిక. అవంతిక వెళ్ళిన ఒక 5 మినిట్స్కి జై నుంచి కాల్ వస్తుంది తనకి. ఫోన్ చూడగానే ఇదేంటి మనిషి రాకుండా ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సార్ ఎక్కడున్నారు, ఇంకా రాలేదు అడిగింది అవంతిక చుట్టూ చూస్తూ. ట్రాఫిక్లో ఇరుక్కున్నాను బంగారం, ఒక్క 10 మినిట్స్ వెయిట్ చేయి, వచ్చేస్తున్నాను ఓకేనా, ఒకసారి చెప్దామని కాల్ చేశా కార్ స్టీరింగ్ తిప్పుతూ చెప్పాడు జై. హలో సార్, ఈ విషయం కూడా కాల్ చేసి చెప్పాలా? ఎవరైనా వింటే నేను మరీ పెద్ద రాక్షసిని అనుకుంటారు చిరుకోపంగా చెప్పింది అవంతిక. అందులో అనుకోవడానికేముంది, నువ్వు నిజంగానే రాక్షసివే కదా టీజింగ్గా అన్నాడు జై. ఇదిగో ఇక్కడికి వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని. నేను నీ కంటికి రాక్షసులా కనిపిస్తున్నానా? అంటే మా అన్నయ్య కూడా నీ కంటికి రాక్షసుడిలాగే కనిపిస్తున్నాడా అడిగింది అవంతిక. రాక్షసి సోదరుడు ఏమవుతాడు చెప్పు, రాక్షసుడు అవుతాడు. సో నువ్వు రాక్షసి అయితే మీ అన్న ఇద్దరు నీకంటే పెద్ద రాక్షసులు, కానీ మా జీవన్ బావ మాత్రం కొంచెం మంచి రాక్షసుడు చెప్పాడు జై నవ్వు ఆపుకుంటూ. మరి నువ్వేంటి ఉక్రోషంగా అడిగింది అవంతిక. ఒకటి చెప్పనా, ఇక్కడ నేను నా చెల్లి మాత్రమే అమాయకులం, మీ ఇద్దరి దగ్గర బలైపోయిన బలిపశువులం అన్నాడు జై. ఇది మరీ టూ మచ్గా ఉంది, అస్సలు బాలేదు అంది అవంతిక. సరే సరే వస్తున్నా ఆగు అంటూ కార్ పార్క్ చేసి ఫోన్ తీసుకుని కార్లో నుంచి బయటికి దిగాడు జై. జై అవంతిక దగ్గరికి వచ్చేసరికి జై వైపే కోపంగా చూస్తూ బుసలు కొడుతున్న నాగపాములాగా ఉంది అవంతిక. వామ్మో ఇప్పుడెలా తప్పించుకోవాలి అనుకుంటూ హాయ్ నవ్వుతూ పలకరించాడు జై. అసలు అక్కడ అంతకుముందు తనతో ఏమీ మాట్లాడినట్టే జై వైపు కోపంగా చూస్తూ పక్కకి జరిగి కూర్చుంది అవంతిక. ఆఫీస్లో ముందు రోజు హాస్పిటల్లో ఉండటం వల్ల సరిగ్గా నిద్రపోలేదు వర్ష.
జీవన్ తను నోట్ చేసుకోవాల్సిన షెడ్యూల్ చెప్తూ ఉంటే ఒక పక్క నోట్ చేసుకుంటూనే ఇంకొక పక్క కునుకు తీస్తూ ఉంది. జీవన్ సడన్గా తల ఎత్తి చూసేసరికి నిలబడే నిద్రపోతున్న వర్ష కనిపించింది. Miss Varsha, are you all right? అడిగాడు Jeevan. Sorry sir, face wash చేసుకుని వస్తా అంటూ అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది. వర్ష తిరిగి వచ్చేసరికి ఒక వేడి వేడి టీ కప్పు అక్కడ కనిపించడంతో, ఆ టీ తాగు, యుల్ ఫీల్ బెటర్. కంప్యూటర్ వైపు చూస్తూ తన వర్క్ చేసుకుంటూనే వర్షతో మాట్లాడుతూ ఉన్నాడు జీవన్. Thank you sir అంటూ ఆ కప్ తీసుకొని తాగడం మొదలుపెట్టింది. ఓకే, నీ వుడ్ బి ఫోన్ నెంబర్ ఉందా? అడిగాడు జీవన్. ఇదేంటి సార్ ఇప్పుడు ఆ ఎదవ ఫోన్ నెంబర్ ఎందుకు అడుగుతున్నారు అనుకుంటూ, సార్ ఎందుకు ప్రశ్నించింది వర్ష. అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు జీవన్ సీరియస్గా. ఉంది సార్ అంది వర్ష కొంచెం భయంగానే. అయితే అతని నెంబర్ నాకు ఇవ్వు అన్నాడు జీవన్. కానీ ఎందుకు సార్, అతనితో మీకేంటి పని? భయంగానే అడిగింది Varsha. Just do what I say, అతని నెంబర్ నాకు ఇవ్వు అంటూ జీవన్ అడగడంతో తన మొబైల్ ఓపెన్ చేసి అందులో నుంచి అరుణ్ నెంబర్ జీవన్కి ఇచ్చింది. ఆ నెంబర్ నోట్ చేసుకుని డయల్ చేశాడు జీవన్. ఒక పక్క ముద్దు పెడుతూనే ఇంకొక పక్క టీషర్ట్లో నుంచి చేతులు పోనిస్తూ మొత్తం నడుముని తడిమేస్తూ ఉన్నాడు. కాసేపటికి అద్వైత్ నుంచి దూరం జరిగి అద్వైత్ వైపు చూడలేక నేల చూపులు చూస్తూ, అద్వైత్ గారు ఏంటండి మీరు చేసిన పని? చిరుకోపంగా అడిగింది అశ్వి. అయినా నేనేం చేశానో అది చెప్పడానికి అంత బాగోదు, కావాలంటే ఇంకొకసారి చేసి చూపిస్తా, ఏమంటారు అశ్వి గారు? అడిగాడు అద్వైత్ కన్ను కొడుతూ. అద్వైత్ గారు మీకు అస్సలు సిగ్గు లేకుండా పోతుందండి బాబు అంటూ ఆగి అద్వైత్ వైపు చూసింది. అతని మూడ్ బాగుంది అని అర్థమైంది అశ్వికి. బావ మూడ్ బాగున్నట్టుంది, ఇప్పుడే ఈ విషయం మాట్లాడితే మంచిది అనిపిస్తుంది అనుకుని తనకి తానే ధైర్యం తెచ్చుకొని అద్వైత్ వైపు చూస్తూ, అద్వైత్ గారు, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను. అది విన్న తర్వాత మీరు నన్ను అపార్థం చేసుకోరు కదా? కొంచెం భయంగానే అద్వైత్ వైపు చూస్తూ తను వేసుకున్న ప్లాజో ప్యాంట్ని గట్టిగా పట్టుకొని అడిగింది అశ్వి. ఏంటది? అద్వైత్ భ్రుకుటి ముడిపడింది.
అది అది మరేమో మనం ఇక్కడ కాకుండా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం అద్వైత్ గారు, భయపడుతూనే తన మనసులో మాట చెప్పింది అశ్వి. ఏమైంది, ఇక్కడ బాలేదా? మృదు గాంభీర్యంగా ప్రశ్నించాడు అద్వైత్. అలా అని కాదు, కానీ అందరం ఒక చోట ఉంటే బాగుంటుంది కదా, ఏమంటారు ప్లీజ్ అద్వైత్ గారు? చేతులు రెండు దగ్గరికి చేసి రిక్వెస్టింగ్గా అడిగింది అశ్వి. ఆలోచనలో పడిపోయాడు అద్వైత్. అద్వైత్ మనసులో ఏం ఆలోచిస్తున్నాడో అర్థం కాని అశ్వి మాత్రం అద్వైత్ సమాధానం ఏమవుతుందో అన్న ఆశతో అద్వైత్ వైపే చూస్తూ ఉంది. దేవుడా ప్లీజ్ ప్లీజ్ బావ ఒప్పుకునేలా చూడు స్వామి. బావ ఒప్పుకుంటే అక్కడ అత్తయ్య, మావయ్య, తాతయ్య, జీవన్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కూడా ఇన్నాళ్ళు వాళ్ళ ప్రేమకి దూరం అయ్యాను కదా, అది కూడా నాకు వస్తుంది. ప్లీజ్ దేవుడా బావ ఒప్పుకునేలా చూడు అంటూ మనసులోనే దేవుడికి మొక్కుకుంటూ ఉంది అశ్వి. సరే మనం అక్కడికి వెళ్ళిపోదాం, ఇప్పుడు హ్యాపీయా? అడిగాడు అద్వైత్ చిన్న చిరునవ్వుతో. తన చెవులని తానే నమ్మలేకపోయింది అశ్వి. అద్వైత్ గారు, మీరు నిజంగా ఒప్పుకున్నారా? నాకు ఇప్పటికీ ఇదంతా కలలాగే ఉంది. మనం అయితే ఇప్పుడే వెళ్ళిపోదామా? సంబరపడిపోతూ ఎక్సైట్ అవుతూ అడిగింది. లేడీకి లేచిందే పరుగు అన్నట్టు ఏ అర్ధరాత్రి పడితే ఆ అర్ధరాత్రి వెళ్ళిపోతావా? రేపు మార్నింగ్ ఫ్రెష్ అయి వెళ్దాంలే అన్నాడు అద్వైత్ అశ్విని మంచం మీద కూర్చోబెడుతూ. పర్వాలేదు, అది కూడా మన ఇల్లే కదా. ఇప్పుడు మనం వెళ్ళినా కూడా అత్తయ్య, మావయ్య, తాతయ్య ఎవ్వరూ ఏమీ అనరు అంటూ చెప్పింది అశ్వి. వాళ్ళేమీ అనరు, కానీ మన మధ్య ఏదో గొడవ జరిగింది అనుకుని భయపడతారు. అవసరమా ఈ టైంలో వాళ్ళని టెన్షన్ పెట్టడం? రేపు మార్నింగ్ వెళ్దాంలే అన్నాడు అద్వైత్. అద్వైత్ చెప్పిన దానికి మొహం ముడుచుకొని సరే మీ ఇష్టం, వచ్చినట్టు చేసుకో అంటూ చెప్పేసి అలిగి మంచం మీద అటువైపుకి తిరిగి పడుకుంది అశ్వి. తల కొట్టుకున్నాడు అద్వైత్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.